వారికి ఎం అక్షారెడ్డి గారు, అనింగారెడ్డి గారికి గౌరవ పెద్దల చేతి మీద బహుకరిస్తున్నారు. ఒకసారి అందరూ గట్టిగా కెమెరా చెప్పండి.
కీర్తిశేషులు కుమ్మరి పవన్ గారి జ్ఞాపకార్థం కుమ్మరి వెంకటేష్ గారు, కిష్టారెడ్డిపేట. అన్న దీని తర్వాత తిరుపతి ఉందన్న చెప్తాను. తిరుపతి
వారి చేతి మీద బహుకరిస్తున్నారు. ఒకసారి అందరూ గట్టిగా కెమెరా చెప్పండి. గట్టిగా చప్పట్లు, చప్పట్లు.
గారు కిష్టారెడ్డిపేట ఏడో వార్డు గారు. ఎవరు అక్కడి నుంచి
ఉన్నారా? దయచేసి కన్సలేషన్ బహుమతి ప్రకటించిన వారు ఉన్నారా?
వాస్తవాలు
కన్సలేషన్ బహుమతి బహుకరిస్తారు ఎం మన అక్షారెడ్డి గారికి, అనింగారెడ్డి గారికి.
సరే.
ఒకసారి అందరూ గట్టిగా కెమెరా చెప్పండి. Big claps.
సీరియల్లో రాసిండు వాళ్ళ పేరు చెప్తాను.
రైట్ అన్న, వీళ్ళేనా వారు ఎం అక్షారెడ్డి గారు, అనంగారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు నాలుగు వేల మూడు వందల యాభై మూడు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగి మొదటి బహుమతి యాభై వేల రూపాయలు స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
దాత అయినటువంటి కురువ బొజ్జన్న, కురువ లక్ష్మణ వారి జ్ఞాపకార్థం వారి కుమారులు కృష్ణయ్య గారు, శ్రీనివాసులు గారు, బుచ్చన్న గారు, రవికుమార్ గారు అండి.
దాతలు చేతులుగా బహుకరిస్తున్నారు. ఒకసారి అందరూ గట్టిగా జ్వరమైన చెప్పండి.
నలుగురండి. కృష్ణయ్య గారు, శ్రీనివాసులు గారు, బుచ్చన్న గారు, రవికుమార్ గారు మొదటి బహుమతిగా యాభై వేల రూపాయల దాతలండి.
రెడ్డి గారు, కొప్పునూరు గ్రామం, చిన్నంబాయి మండలం, వనపర్తి జిల్లా వారు నాలుగు వేల రెండు వందల యాభై ఎనిమిది అడుగుల ఎనిమిది చదురాన్ని లాగి రెండవ బహుమతి నలభై వేల రూపాయలు స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
ఆ యొక్క రెండవ బహుమతి దాత అయినటువంటి గౌరవ పెద్దలు మాజీ శాసనసభ సభ్యులు రావుల చంద్రశేఖర్ రెడ్డి గారు, సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారు ఆ యొక్క ఉమ్మడిగా నలభై వేల రూపాయలండి. మంత్రివర్యులు నిరంజన్ రెడ్డి గారు, మాజీ మంత్రివర్యులు మరియు మాజీ శాసనసభ సభ్యులు రావుల చంద్రశేఖర్ రెడ్డి గారు. గౌరవ పెద్దలు కీర్తిశేషులు రావుల పద్మమ్మ గారి జ్ఞాపకార్థం గౌరవ మాజీ శాసనసభ సభ్యులు రావుల చంద్రశేఖర్ రెడ్డి గారు ఆ యొక్క నలభై వేల రూపాయలండి. ఒకసారి గట్టిగా గమనించండి, చెప్పండి, బిగ్ క్లాప్స్. ఆయన తరపున వారి యొక్క అభిమాని రామకృష్ణ గారండి మరియు వారి మిత్ర బృందం.
మూడవ బహుమతి సాధించిన వారు రాకెట భీమలింగప్ప గారు, పెంచికలపాడు గ్రామం, విడపనకల్ మండలం, అనంతపురం జిల్లా కంబైన్స్. ఆంధ్ర రమేష్ గారు, గూపిచర్ల గ్రామం, గుత్తి మండలం, మూడు వేల తొమ్మిది వందల పద్దెనిమిది అడుగుల ఐదు చదురాన్ని లాగి మూడవ బహుమతి ముప్పై వేల రూపాయలు స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
బహుమతి దాత అయినటువంటి గౌరవ పెద్దలు సిద్ధం శెట్టి శివరాజు గారు, బుల్లెట్ భీషన్న గారు, రాంపురం వాస్తవులండి.
డాక్టర్ ఏ గురునాథ్ గారు, కొత్తకోట, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారు.
బాబు ఒక్క నిమిషం. మూడా నాలుగు.
నాలుగు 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 మూడు వేల తొమ్మిది వందల ఫీట్ల దూరాన్ని లాగి నాలుగో బహుమతి స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
ఆ యొక్క నాలుగో బహుమతి దాత అయినటువంటి గౌరవ పెద్దలు మాసిరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గౌరవ ఎస్ఐ సార్ గారు అయినటువంటి కె శేఖర్ రెడ్డి గారు ఇరవై వేల రూపాయలు అందించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
దయచేసి రాకెట్ల భీమలింగప్ప గారు బహుమతులు తీసుకోవాలి, త్వరగా రావాలండి. సాయి కుమార్ రెడ్డి, సురేష్, హుసేనాపురం సురేష్ రావాలా?
ఓకేనా?
Thank you. వచ్చినారన్నా? అన్నా అన్న మూడు వచ్చింది అన్న, మూడు వచ్చింది. రాకెట్ల భీమలింగప్ప గారు, పెంచకలపాడు గ్రామం, విడపనకల్ల మండలం అండ్ కంబైన్స్ ఆమ్దార్ రమేష్ గారు, కే ఉపిచర్ల, గుత్తి మండలం, మూడు వేల తొమ్మిది వందల పద్దెనిమిది అడుగుల ఐదు దూరాన్ని లాగి మూడు బొమ్మలు స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
ఆ యొక్క మూడో బహుమతి దాత అయినటువంటి సిద్ధం శెట్టి శివరాజు గారు, బీసన్న గారు, రాపురం వాస్తవాలండి. ఐదో బహుమతి చెప్పు.
ఐదవ సాధించిన వారు కె వెంకటేష్ గారు, జమ్మిచేడు అండ్ కంబైన్స్ యామిల్ గారు, మాసా మసీద్ వారు మూడు వేల ఐదు వందల డెబ్బై ఆరు అడుగుల ఎనిమిది దూరాన్ని లాగి ఐదవ బహుమతి స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
ఐదో బహుమతి దాత అయినటువంటి కీర్తి శేషులు దొడ్ల నారాయణమ్మ ఆలియాస్ మంగళి నారాయణమ్మ కుమారుడు కీర్తి శేషులు దొడ్ల పొద్ద శ్రీనివాసులు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు దొడ్ల దయానంద గారు టీచర్ గారు, దొడ్ల అనిల్ గారు ఆ యొక్క డోలు విద్వాంసులు వారు ఆ యొక్క పదహైదు వేల రూపాయలు అందించాలండి. అక్కడ గౌరవ టీచర్ గారండి దయానంద్ గారు.
ఆరవ బహుమతి సాధించిన వారు ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారు మూడు వేల నాలుగు వందల నలభై మూడు అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతి స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
ఆ యొక్క ఆరో బహుమతి ప్రకటించిన వారు సత్తూరి మోహన్ గౌడ్ గారి జ్ఞాపకార్థం గౌరవ రవీందర్ గౌడ్ గారు, శ్రీనివాసులు గౌడ్ గారు, శేఖర్ గౌడ్ గారు, జగన్ గౌడ్ గారు అనే యొక్క పదివేల రూపాయలండి. సత్తూరి బ్రదర్స్
రెడ్డి గారి కుమారులు ఇద్దరు, అనుజ్ఞారెడ్డి గారు, వారి శ్యామ్ సుందరెడ్డి గారు, రామకృష్ణాపురం గ్రామం, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా వారు ఆ యొక్క కన్సల్ట్ బహుమతి స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
అన్న
అండ్ కంబైన్స్ వెలిచెట్టి సునీల్ గారు అండ్ కంబైన్ బండిపల్లి సుధాకర్ గారు,
అన్న వాళ్ళు కూడా నువ్వే. ఆ మూడు చెప్పు.
గంగయ్య యాదవ్ గారు, పెద్దగడ.
నాలుగు
ఎన్ రామాంజనేయులు, చర్లగానపాడు గ్రామం, గుత్తి మల్లకల్ మండలం వారు, చర్లగానపాడు గ్రామం, మల్లకల్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు వెయ్యి రూపాయలు స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
తీసుకోండి. ఇంకా
కేఆర్ బుల్స్ కంచె గౌతమ్ గారు, కంచె గౌతమ్ గారు, చింతలపల్లి వాళ్ళు.
అన్న నువ్వే అవి కూడా ఫోటో తీసుకోండి క్లారిటీగా. ఏ డబ్బుల విషయం పర్ఫెక్ట్ ఉండాలి మనం.
వాళ్ళే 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 గౌరవ సిద్ధం శెట్టి.
రైట్. సిద్ధం శెట్టి శివరాజు గారు, రాంపురం గౌరవ పెద్దలు.